లార్డ్స్‌లో జరిగిన మూడవ టెస్టు మ్యాచ్లో ఇంగ్లాండ్ 22 పరుగుల తేడాతో ఇండియాను ఓడించింది. ఇండియా బ్యాటర్లలో రవీంద్ర జడేజా మాత్రమే ఇంగ్లాండ్ బౌలర్లను ధీటుగా ఎదుర్కొన్నాడు. మిగతా వాళ్లంతా అలా వచ్చి ఇలా పెవిలియన్కు చేరుకున్నారు. అయితే ఈ టెస్టు మ్యాచ్లో ఇండియా, ఇంగ్లాండ్ ప్లేయర్స్ ఒకరినొకరు తిట్టుకున్నారు. నిజం చెప్పాలంటే 2021లో విరాట్ కోహ్లీ నేతృత్వంలో జరిగిన మ్యాచ్ని మరోసారి గుర్తు చేశారు. కానీ ఈ మ్యాచ్ చివర్లో మాత్రం ఇంగ్లాండ్ ప్లేయర్స్ ట్రూ స్పోర్ట్స్మెన్షిప్ను చూపించారు. మ్యాచ్ గెలవడానికి చివరి వరకు జడేజా చాలా ప్రయత్నించాడు. జట్టు దూకుడు చూసి ఈ మ్యాచ్ మనదే అని ఇండియా ఫ్యాన్స్ అంతా అనుకున్నారు. కానీ సిరాజ్ అవుట్ అవ్వడంతో మ్యాచ్ ముగిసిపోయింది. ఇండియా చేసిన పోరాటానికి ఇంగ్లాండ్ ప్లేయర్స్ కూడా షాక్ అయ్యారు. చివరి వికెట్ పడగానే బెన్ స్టోక్స్ వచ్చి జడేజాను కౌగిలించుకున్నాడు. ఇంగ్లాండ్ ప్లేయర్స్ అందరూ వచ్చి జడేజాను స్పెషల్గా అప్రిషియేట్ చేశారు. గేమ్ మీద ఉన్న రెస్పెక్ట్, స్పోర్ట్స్మెన్షిప్తో ఇంగ్లాండ్ ప్లేయర్స్ అంతా జడేజాకు ప్రత్యేకంగా అప్లాడ్ చేశారంటూ జడేజా ఫ్యాన్స్ అంతా ఆనందపడిపోతున్నారు. అయితే లార్డ్స్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో జడేజాకు స్టాండింగ్ ఓవేషన్ దక్కింది. సాధారణంగా గెలిచిన టీంకు స్టాండింగ్ ఓవేషన్ దక్కడం చాలా కామన్. కానీ గెలిచిన టీంతో పాటు ఓడిపోయిన టీంకి కూడా స్టాండింగ్ ఓవేషన్ దక్కడం, అది కూడా లార్డ్స్ స్టేడియంలో అనేది క్రికెట్ హిస్టరీలోనే చాలా రేర్గా జరుగుతుంది. ఇంగ్లాండ్ టీంపై గెలవడానికి ఇండియన్ ప్లేయర్స్ చూపించిన ఎఫర్ట్స్కు అక్కడున్న వాళ్ళంతా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు.